బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో విషాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబంలో నలుగురు బలవన్మరణానికి పాల్పడ్డారు. స్థానిక గాంధీ బజార్లో బంగారం వ్యాపారి కుటుంబం బంగారం తయారులో వినియోగించే సైనైడ్ మింగి బలవన్మరణానికి పాల్పడింది. దంపతులు కృష్ణాచారి, సరళమ్మతో పాటు కుమారులు సంతోష్, భువనేష్ ఆత్మహత్య చేసుకున్నారు. ఈ నలుగురు ఇంట్లో విగత జీవితులుగా పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించారు. కుమారుల్లో సంతోష్ 10వ తరగతి, భువనేష్ 6వ తరగతి చదువుతున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతుల వివరాలపై స్థానికులను అడిగి తెలుసుకున్నారు. కుటుంబంలో కలహాలు, ఆర్థిక సమస్యలే వారి బలవన్మరణానికి కారణమని తెలుస్తోంది. ఇటు అనంతపురం జిల్లాలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు సైనైడ్ తాగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సూర్య సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సూర్య, అసలు ఏ విధంగా జరిగింది ఘటన, పోలీసులు ఏం చెప్తున్నారు, దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
విజయ్, శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో ఒక కుటుంబంలోని మొత్తం నలుగురు వ్యక్తులు సైనైడ్ తాగి ఆత్మహత్య చేసుకున్న ఘటన జరగడం, ముఖ్యంగా తెలుగు సంవత్సరాలైన ఉగాది పండుగ రోజు జరగడం అత్యంత దారుణ ఘటన అని చెప్పుకోవచ్చు. కృష్ణమాచారి అనే వ్యక్తి బంగారు ఆభరణాలు తయారు చేసే పనిచేస్తాడు. ఇతనికి ఒక భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఇతనికి మట్కా అనే జూదం ఆడే అలవాటు ఉన్నట్టు అయితే తెలుస్తోంది. ఇతను ఇప్పటికే దాదాపుగా కోట్లాది రూపాయలు ఈ మట్కా జూదంలో పోగొట్టుకున్నట్టు తెలుస్తోంది. దీనికోసం మడకశిర పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అనేక మందితో డబ్బులు అప్పుగా తీసుకున్నట్టు తెలుస్తోంది. గత నెల రోజులుగా అప్పు తీర్చాలంటూ ఒత్తిడి వస్తున్నట్టు సమాచారం. దాంతో ఆర్థిక పరిస్థితి దారుణంగా మారడం, వ్యాపారంలో అంతగా లాభాలు లేకపోవడం, ఒకవేళ లాభాలు వచ్చినా సరే అది కుటుంబ అవసరాలకు మాత్రమే సరిపోవడం, ఇక అప్పు ఇచ్చిన వారి నుంచి ఒత్తిడి అధిక రావడంతో ఈ ఆత్మహత్య నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తోంది. ఇతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ప్రైవేట్ స్కూల్లో హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నారు.
ఇద్దరు చదువులో బాగా చురుగ్గా ఉన్నట్టయితే సమాచారం. అదేవిధంగా పెద్ద కుమారుడు సంతోష్ అయితే 10వ తరగతి పరీక్షలు రాస్తున్నాడు. నిన్ననే 10th చివరి ఎగ్జామ్ రాసి హాస్టల్ నుంచి ఇంటికి కూడా వచ్చాడు. ఇదంతా కూడా ప్రీ ప్లాన్ ప్రకారం జరిగింది. అంటే బంగారు ఆభరణాల్లో ఉపయోగించే సైనైడ్ ద్రావకం తాగి కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్నట్టయితే తెలుస్తోంది. ఉగాది పండుగ రోజు ఆత్మహత్య చేసుకోవడంతో బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. విషయం తెలుసుకున్న మడకశిర పోలీసులు అయితే కేసు నమోదు చేసుకుని అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ప్రజల ప్రాణాలు తీస్తున్న ఆన్లైన్ గేమ్స్ ఏదైతే ఉందో దాని పట్ల ఆ ప్రభుత్వం ఏ విధంగా అయితే సీరియస్ గా చర్యలు తీసుకుంటుందో అదే విధంగా స్థానికంగా ఈ మట్కా, జూదం లాంటివి పట్ల కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదే విధంగా పోలీసులు కూడా దీనిపైన దృష్టి పెట్టి అరికట్టాలంటూ ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. Vijay.
Right, thank you Surya.